Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంకా ఇవాల్టి వీడియో అయితే ఇంకా లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, సిద్దిపేటకి వెళ్తున్నామని చెప్పేసి ఆ వీడియో అన్నమాట. అండ్ ఇంకా వీడియో వివరాలకు వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. అండ్ మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా వీడియోస్ తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇదిగోండి, మొత్తానికైతే ఇంకా వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గరకు వచ్చామన్నమాట, మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవడానికి అలాగా. సో మరి రజిత కామారెడ్డిలో లేవా, మరి సిద్దిపేటకి ఎందుకు వెళ్ళావా అని చెప్పేసి మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో ఆల్రెడీ ఇచ్చేసేది వన్ మంత్కి ఎక్కువనే అవుతుంది. సో బట్ ఏంటంటే మెజర్మెంట్స్ అవన్నీ ఇవ్వాలి కదా, ఎంత కావాలి అవన్నీ కూడా ఇంకా సో మనం దగ్గరుండి చేపిస్తే అది మనకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. వాళ్ళు రమ్మని చెప్పారు, కట్టెలు వచ్చినాయి, ఇవన్నీ ఏ మెజర్మెంట్లో కావాలి ఇవన్నీ వచ్చి చెప్పేసి పొండి అంటే మేము వెళ్తున్నాము.
హలో ఎవ్రీవన్, అండ్ ఇదిగోండి ఎప్పుడైతే సిద్దిపేటకి వెళ్తున్నాము లక్కీ తల్లితోని. ఇంకా లక్కీని చూసుకునే వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి లక్కీని కూడా తోడు తీసుకెళ్తున్నాము. ఇంట్లో కావాల్సిన అంటే ఇంటి కోసం కావాల్సిన డోర్లు, ఫ్రేమ్స్ ఉంటాయి కదా డోరు, అవన్నీ చూడడానికి వెళ్తున్నాము. యాక్చువల్గా నేను వెళ్ళాలనుకోలేదు, ఇంకా మా వారు ఒక్కరు వెళ్తున్నాం. సర్లే నేను కూడా వస్తాను నీకు తోడుగా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు రెడీ అయితే వచ్చేసాము. చూద్దాం, సిద్దిపేటకి రావడం నేను కూడా ఫస్ట్ టైమే. రామాయంపేట నుంచి వెళ్తున్నాం సిద్దిపేటకి అయితే. ఇక్కడ కూడా చూడండి పచ్చటి పొలాలు, వ్యూ ఎక్కడ చూసినా అదేంటో మనం ఎటు వెళ్ళినా పంట పొలాలు పచ్చటి పొలాలు మనతో పాటే వస్తూ ఉంటాయి అదన్నమాట. సో అనుకోకుండా అనుకోని ప్రయాణం. లక్కీ తల్లి కూడా హ్యాపీ, నిద్రమబ్బులో ఉంది.
అండ్ ఇంకా లక్కీ అయితే బ్యాక్ సైడ్ మంచిగా రిలాక్స్ అవుతూ ఉంది. యాక్చువల్గా అయితే ఇంకా కామారెడ్డి నుంచి సిద్దిపేటకి అయితే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఏమో ఉండిందన్నమాట. నేను వెళ్ళడం ఫస్ట్ టైమే. అంటే ఒకసారి వెళ్ళాను, ఎప్పుడంటే ఇంకా నేను గేమ్స్ ఆడుతుండే కదా అప్పుడు సిద్దిపేట నుంచి హైదరాబాద్ వెళ్ళాను, బట్ బస్ స్టాండ్ వరకే. అప్పటికి ఇప్పటికి నిజంగా చాలా చేంజెస్ ఉన్నాయి. ఫుల్ డెవలప్మెంట్ అన్నమాట. మంచిగా రోడ్ వర్క్ అన్నీ కూడా మంచిగా డెవలప్మెంట్ అయితే కనిపించింది. సో నేను ఫస్ట్ టైం చూశాను కాబట్టి నాకు అలా అనిపిస్తుంది. సో మొత్తం ఎనీవేస్ చూస్తే తెలుస్తుంది కదా అప్పటికి ఇప్పటికైతే నిజంగా రోడ్లు అయితే ఎంత వర్క్ నడుస్తున్నాయో.
బట్ నాకు కూడా కొంచెం ఇంకా టైం పాస్ అవుతుంది అలా అని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. కానీ నాకు అదేంటో కానీ ఇంట్లో ఉంటే ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళాలా తిరగాలా అనిపిస్తుంది. అదే తీరా బయటికి వెళ్ళిన తర్వాత అయ్యో ఎందుకని వచ్చామా, ఇంట్లోనే మంచిగా హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు ఈ హెడేక్, జర్నీ ఫుల్గా టైర్డ్ అయిపోతాము. సో అలాగన్నమాట. ఇంకా మొత్తానికి ఫైనల్గా అయితే ఇదిగోండి షాప్కి అయితే వచ్చేసాము. సో ఫర్నిచర్ షాప్కి, ఏమంటారు నాకు కూడా అంత ఎగ్జాక్ట్గా తెలియదు. సో మొత్తానికైతే ఇదిగోండి ఈ బెండులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తీసుకొచ్చిరన్నమాట ఇవి ఇంటి కోసము. ఇంకా మేమైతే మెయిన్ డోర్ ఇవన్నీ కూడా సింపుల్ ప్లానింగే అనుకుంటున్నాం. మరీ ఎక్కువగా హంగామా హడావిడి డిజైన్లు అవన్నీ కాకుండా సింపుల్గా నాకు కానీ మా వారికి కానీ సింపుల్గా ఉండాలి. సో ఇవన్నీ పాత మోడల్ ఎందుకు అని చెప్పేసి మేము సింపుల్గా అయితే ఒకటే డోర్ వేపించుకున్నాం. సైడ్కి అయితే ఇట్లా అంటే విండోస్ లాగా వస్తాయి చూసారా డిజైన్స్ పెద్ద డోర్కి, అలాంటి కాకుండా సింపుల్గా అయితే ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. వాళ్ళంతా చూపిస్తున్నారు శాంపిల్స్, కట్ట ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, కొత్త కట్టినా పాత కట్టినా అని చెప్పేసి. ఇంకా అవన్నీ మనకంతగా తెలియదులేండి, ఇంకా మా వారు చూసుకుంటూ ఉన్నారు. సో ఇలాగా ఇదంతా వర్క్ నడుస్తుందన్నమాట. మనం అన్నీ చూసి ఇంకా ఏ మెజర్మెంట్కి ఏది కావాలో అవన్నీ సైజెస్కి కొలతలు అన్నీ ఇవ్వాలి. ఇంకా పొడవు ఎంత, వెడల్పు ఎంత, డిస్టెన్స్ అన్నీ ఉంటాయి కదా ఇంకా అవన్నీ కూడా. సో మొత్తానికి అవన్నీ ఇచ్చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారన్నమాట. అందుకనే కట్టెలు వచ్చినాయి, ఇవన్నీ ఒకసారి కొలతలు ఇచ్చేసి వెళ్ళండి అంటే ఇంకా నేను మా వారైతే వచ్చేసాము. ఇంకా మా వారు ఫ్రెండ్స్ ఇంకా అందరినీ అడిగాడు పాపం ఈరోజు ఎవరైనా వస్తారా అని చెప్పేసి. ఎవరు కూడా ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి సర్లే ఇంకా నీకు తోడు ఎవరు లేరు నేను వస్తాను పదా అని చెప్పేసి మా వారిని తీసుకొని వచ్చానన్నమాట. మా వారిని నేను తీసుకున్నాను, మా వారే నన్ను తీసుకొని వచ్చారు. సో అలాగా ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత సో నాకు ఒకసారి నేను సిద్దిపేటకు వెళ్తున్నాను అని చెప్పేసి జస్ట్ కామెంట్లో పెట్టాను. అంటే వీడియో షార్ట్ అప్లోడ్ చేయగానే పద్మా సిస్టర్ చెప్పిందన్నమాట, రైస్తా ఒకసారి సిస్టర్ ఇట్లా బాగుంటుంది సిద్దిపేటలో అంటే సర్లే అని చెప్పేసి నేను కూడా ఇంకా సిస్టర్ ఎందుకు నేను కూడా ఫస్ట్ టైం రావడము అట్లా ఊరికే నెట్లో సెర్చ్ చేశాను. సో వీళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట, ఇంకా చూద్దాంలే మనకు కూడా ఏమైనా యూజ్ అవుతుందేమో అనుకొని ఇంకా నేను కూడా వెళ్ళాను అన్నమాట. ఇంకా అక్కడ నుంచి అక్కడికి వన్ కిలోమీటర్ ఏదో డిస్టెన్స్ ఉంది అదే ఆ షాప్ నుంచి, ఇంకా కట్టెల మిషన్ నుంచి అక్కడ వన్ కిలోమీటర్ ఉంది. అలాగని చూద్దామని నేను కూడా వెళ్ళాను. సో బట్ ఎంత నేను వెళ్ళినప్పుడు కొంచెం క్రౌడ్ తక్కువ ఉంది, కానీ ఒక్కొక్కళ్ళు అయితే నిజంగా వందలలోనే తీసుకెళ్తున్నారు. వాళ్ళంతా రీసెల్లర్స్ అంటండి, అన్నీ తీసుకొని ఇంకా బయట అమ్ముకుంటా ఉంటారంట. బట్ ప్రైజ్ అంటారా, ప్రైజ్ అయితే నాకు కొంచెం రీజనబుల్లే అనిపించింది. సో యూట్యూబ్లో చూసేటి ఒక రకంగా ఉంటాయి, మనం డైరెక్ట్గా వెళ్ళినప్పుడు ఒక రకంగా ఉంటాయి. ఎందుకంటే మనం టెంప్టింగ్ చేయడానికి అలా ఉంటాయి అన్నమాట. బట్ మనం అక్కడికి వెళ్ళాక ఆ డిజైన్స్ ఉన్నాయంటే అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి అన్నట్టు నాకు అనిపించింది. బట్ కొంచెం అయితే రీజనబులే అనిపించింది నాకైతే. ఇంకా నేను ఏమేమి తీసుకున్నాను అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను.
ఎట్లా చెప్పుకోరా, అన్నం తిందాం.
ఫైనల్గా అయితే ఇవన్నీ తీసుకున్నందుకు మా ఆయన నిజంగా తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిందంటే అర్థం చేసుకోండి.
కూర్చో కూర్చో.
ఎందుకు నువ్వు మనం వచ్చిన పని ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి అని చెప్పేసి. అండ్ ఇంకా ఏంటంటే మనకి ఇంటి వర్క్ నడుస్తుంది, ఇవన్నీ ఖర్చులు ఎక్స్ట్రా ఖర్చులు అన్నీ అవసరమా అని చెప్పేసి ఇంకా ఒక గంట సేపు క్లాస్ తీసుకున్నారనుకోండి మా ఆయన. ఇంకా వీడియో ఏం తీయలేదు కానీ సో ఇంకా కోపం మామూలుగా ఉండదు. సో ఏం చేస్తాం, ఇంకా మనం కావాల్సినవి తీసుకున్నప్పుడు కామ్ అయిపోవాలి. నేను అదే చేశాను. నువ్వు తిట్టుకో, ఎంతన్నా తిట్టుకో, నాకు అనవసరం, నాకు కావాల్సింది నేను తీసుకున్నాను ఫైనల్గా అని చెప్పేసి నేను కూడా కామ్ అయిపోయాను. ఎందుకంటే ఇంకా ఆర్గ్యుమెంట్ చేస్తే ఇంకా గొడవ పెద్దది అవుతుంది అని చెప్పేసి ఇంకేదో అలా అలా సర్ది చెప్పేసుకొని మొత్తానికి ఇంకా లాస్ట్కు అన్నం తినిపిస్తావా లేదా, మరి ఇంతే నీ ఫ్రెండ్స్ వస్తే ఇట్లే తీసుకెళ్తావా ఇంటికి, మరి వాళ్ళకైతే అన్నీ ఉంటాయి కదా, మరి మాకు కూడా పెట్టావా కొంచెం ఫుడ్ అని అన్నాను. ఫైనల్గా ఇదిగో కొంచెం ఫుడ్ అయితే పెట్టాడు. ఇంకా ఫుడ్ దగ్గర అట్లేం లేదు కానీ ఇంకా ఫుడ్ అయితే పెడతా. ఇప్పటికే నువ్వు చా షాప్లో వన్ వన్ అవర్ అట్లా లేట్ అయిందన్నమాట. ఇంకా అప్పుడు అంత టైం వేస్ట్ చేసావు, ధీరజ్కి స్కూల్ టైం అవుతుంది, నువ్వేంటి షాప్కి వెళ్తే టైం చూసుకోవా, లక్కీ ఉంది కదా కార్లో అని చెప్పేసి చెప్తున్నాను కదా. అమ్మో మామూలు కాదు, వన్ అవర్ టూ అవర్స్ ఇంటికి చేరుకునే వరకు ఫేస్ అట్లా పెట్టుకునే ఉన్నాడు అనమాట. ఫైనల్గా ఏం చేస్తాను చెప్పాను కదా, కొన్ని కొన్నిసార్లు మనం కామ్ అయిపోవడం బెటర్ అన్నమాట. నేను అదే చేస్తాను, ఇప్పుడు అనే కాదు ఏ విషయంలో అయినా. ఊరికే ఆర్గ్యుమెంట్ చేస్తే పెద్ద గొడవ అవుతుంది. ఇంకా ఏదో అలా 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 మొత్తానికి అడ్జస్ట్ అయ్యకుండా ఇదిగో హోటల్కి వచ్చి అయితే తింటూ ఉన్నాము. నార్మల్ రైసు అండ్ ఒకటి బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాం అన్నమాట. రెండు ప్లేట్ల వైట్ రైసు అంటే బట్ అన్ని కర్రీస్ల కంటే నాకు కొంచెం వంకాయ కర్రీ అయితే చాలా బాగా అనిపించింది. పప్పు చారు ఇంకా వంకాయ కర్రీ, రసము, పెరుగు, సో ఇవన్నీ ఇంకా మొత్తానికైతే తిన్నాము హ్యాపీగా. ఫైనల్గా అయితే ఏదో గొడవపడి అటో ఇటో మొత్తానికి తిన్నాము. ఇంకా తిన్న తర్వాత ఇదిగోండి ఇంకా లక్కీని తీసుకొని అయితే ఇంటికి బయలుదేరుతున్న. పాపం లక్కీని చూసి నిజంగా చాలా వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకున్నారన్నమాట లక్కీని. ఇంకా ఆల్మోస్ట్ ఇక స్పెషల్ కిడ్స్ అన్నప్పుడు అందరు స్పెషల్ కిడ్ లానే చూస్తారు కదా, సో అదన్నమాట. ఫైనల్గా అయితే తినేసి మంచిగా హ్యాపీకి ధీరజ్కి ఇంకా బిర్యానీ పార్సల్ తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. సో నాకు గుర్తుండిపోయిన విషయం ఏంటంటే, సో మా వారితో ఎక్కడికి వెళ్ళినా కానీ షాపింగ్ తీసుకెళ్ళదు. ఫైనల్గా మా వారు కూడా అదే అన్నారు, నిన్ను తీసుకొని ఎక్కడికి వెళ్ళొద్దని మా ఆయన, నీతో అసలు ఎక్కడికి రావద్దని నేను. సో ఇలా కాసేపు అయితే ఇద్దరము గొడవ పడ్డాము. బట్ అలాంటి చిన్న చిన్న గొడవలు కూడా మంచి సంతోషాన్ని ఇస్తాయి అనుకోండి. సో అలాగా బట్ దాన్నే పట్టుకొని కూర్చోదు కదా, కాసేపు అలాగా మొత్తానికైతే ఇలా షాపింగ్ అయిపోయి సిద్దిపేట అయితే కంప్లీట్ అయిపోయింది ఈ రకంగా.
ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. ఇదిగో నేను ఫ్రెష్ అప్ అయిపోయినా, లక్కీ కూడా ఫ్రెష్ అప్ అయింది. ధీరజ్ని స్కూల్ నుంచి పికప్ చేసుకొని ఇంటికి వచ్చినాం. ఇంకా తింటూ తింటూ ఇంకా ధీరజ్ కూడా బిర్యానీ మార్నింగ్ అడిగింది అన్నమాట పార్సల్, అందుకే ధీరజ్ కోసం బిర్యానీ తీసుకొచ్చినాం. బాగుందా ధీరజ్ బిర్యానీ? ధీరజ్కి నచ్చిందంట. ధీరజ్ కూడా ఒక ప్లేట్ బిర్యానీ అయితే పార్సల్ చేయించాము, ధీరజ్కి ఫేవరెట్ కదా అని చెప్పేసి. పొద్దున్న అడిగింది కదా అని స్పెషల్గా ధీరజ్ కోసం బిర్యానీ తినేసి ధీరజ్ ట్యూషన్కి అయితే వెళ్తాడు. బట్ ఇంకా షాపింగ్ చేసింది అక్కడ ఉంది, ఏమేమి తీసుకున్నాను ఏంటిది అనేది చూద్దాం, చూపిస్తాను తర్వాత. బట్ ఒక్కటి చెప్పాలంటే మా ఆయన తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిండు అన్నమాట. కంట్రోల్ చేసుకున్నా ఏం చేసుకుంటాం చెప్పండి. సో అలాగా ఏ కాస్ట్ ఎట్లున్నాయి, వర్క్ ఎట్లుంది, ఏంటిది అనేది కూడా షేర్ చేస్తాను.
ఓకే, ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే టీ పెట్టుకున్నాను. ఈ మాత్రం జర్నీ చేసిన తర్వాత కంపల్సరీగా టీ అయితే పెట్టుకోవాలి కదా, అందుకనే టీ పెట్టేసుకున్నా. ఇంకా
అండ్ ఫుల్ కొంచెం జర్నీ అంటే నాకు ఒకటే అన్నమాట, ఇంట్లో ఉంటేనేమో బయటికి వెళ్ళాలనిపిస్తుంది, బయటికి వెళ్తేనేమో తీరా మొత్తం టైర్డ్ అయిపోయి ఫుల్ హెడేక్ వస్తుంది. నిజంగా నా బాధ నాలాగా ఎవరికన్నా ఉంటుంది నిజంగా చెప్పండి. ఇంకా రాగానే ఫస్ట్ ఇదిగో టీ అయితే బాయిల్ అవుతుంది. ఏంటో ఎప్పుడైనా కానీ అంతే, ఇంట్లో ఉంటేనేమో బయటికి వెళ్ళాలనిపిస్తుంది, బయట ఉంటేనేమో అబ్బా ఇల్లే బెటర్ నాకు అసలు ఈ బయట తిరుగుడు నాతోని కాదనిపిస్తుంది అన్నమాట. ఏంటో అలా అలవాటు అయిపోయింది. బట్ ఇవాళ నేను ఈ రోజు కూడా మ్యాక్సిమం ఒక రామాయంపేట నుంచి ఆల్మోస్ట్ అదే సిద్దిపేట కొంచెం దగ్గర వరకు అయితే నేను కార్ డ్రైవ్ చేసిన. బట్ నేను వీడియో తీయలేదు ఇవాళ, ఎందుకంటే మళ్ళీ ఊరికే ఊరికే చూపిస్తే బాగోదని నేను ఇంకా వీడియో ఏం తీయలేదు. బట్ బాగా డ్రైవింగ్ కొంచెం పర్వాలేదు అనిపించింది. బట్ ట్రాఫిక్లో on the road two way ఇంకా అది, సో డబుల్ వే బాగుంది. నేనైతే ఇంకా ఫస్ట్ టైం నడిపినారు హైవే పైన. బట్ ఒక రోజు రోజు కొంచెం కొంచెం అలా నడుపుతూ ఉంటే కొంచెం ప్రాక్టీస్ అవుతుందని మా వారు కూడా అలాగే ఇచ్చారన్నమాట. మొత్తానికి ఇది ఇంకా టీ పెట్టేసుకొని లక్కీ నేను ధీరజ్ ముగ్గురం అయితే టీ తాగాలి. ఇంకా మార్నింగ్ నేనేం తినలేదు, ఇంతకాడ హోటల్ తిన్నది. సో ఇలాగ ఎక్కడ అక్కడ పడేసుకొని అనుకోకుండా వెళ్ళాను నేనైతే. వాసనలు అన్నీ ఉన్నాయి, కూర అన్నం పప్పు ఇవాళ చేసి గోంగూర పప్పు చేసిన నేను యాక్చువల్గా మార్నింగ్. ఇంకా ఏది తినలేదన్నమాట, ఎక్కడి అక్కడ అన్నీ వదిలేసి నేను రావన్నా. మరి మా ఆయన ఏం చేసిన అందరిని అడిగిండు ఎవరైనా వస్తారా అంటే ఎవరు అందరు హ్యాండ్ ఇచ్చారు. లాస్ట్ మరి నేను రావన్నా నీ కంపెనీగా తోడివ్వడానికి అన్నాను. కాసేపు ఆలోచించిండు, తర్వాత ఏమో సర్లే పోదాం బా అన్నాడు. ఇంకా పోదాం పదా అన్నందుకు మా ఆయన నిజంగా అదే షాపింగ్ అది చేసిన కదా ఇంకా వర్క్ బ్లౌజ్ది, ఇంకా తీసుకొచ్చిన బుద్ధి తక్కువే నేను తోలుకొచ్చిన అని చెప్పేసి అన్నారు. ఇంకేమంటారు చెప్పండి, ఇక తీసుకున్న తర్వాత ఎన్నంటే ఏం లాభం చెప్పండి. మనం హ్యాపీ కదా, లోపల లోపల మనకు హ్యాపీ, తిట్టుకొని తీ అనిపిస్తుంది. సో అదన్నమాట. మొత్తానికైతే ఫుల్గా టైర్డ్ అయిపోయినా. ఈరోజు బిర్యానీ పార్సల్ చేయమంటే ఇట్లా పార్సల్ చేసి ఇచ్చిండు, అదేం రెస్టారెంటో ఏం ఏం అర్థం కాలేదు. సో ఇదన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే నేను వర్క్ బ్లౌజు మేబీ ఈ వీడియోలో లేదంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఏమేమి తీసుకున్నాను ఎంత ప్రైస్ పడింది అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓకేనా? ఇంకేసుకుంటావా? వేసుకో. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you very much for watching. Dheeraj water తాగే స్టైల్. తాగు తాగు, ఇట్లా ట్యాప్ కింద కూర్చొని తాగుతాడు.